హలో బిగులు అందరికి గుడ్ ఈవినింగ్. నేను ఇప్పుడే రెట్రో అంటే ట్రైలర్, అఫీషియల్ ట్రైలర్ వచ్చేసి చూశాను. అంటే నిన్న చేసే వీడియో కానీ కొంచెం పనులు ఉన్న వలన చూడలేకపోయాను. సో ఇప్పుడు చూస్తున్నాను. చూసిన తర్వాత రివ్యూ ఇస్తున్నాను, ఎలా ఉందో మీరు మీరు కూడా కామెంట్ చేయండి. నాకు ఎలా అనిపించిందో కూడా చెప్తాను. రెట్రో అంటే ఏంది అంటే పూర్వకాలము ఎల్లప్పుడు నైన్ నైన్ కిడ్స్ మనం శోభన్ బాబు గారు వీళ్ళు ఎలా చేశారు అంటే మొత్తం వేరే, అంటే కొంచెం అప్పుడున్న జనరేషన్ తగ్గినట్టు అంటే డ్రెస్ కానీ కోటింగ్ కానీ అన్న అట్లా చేశారనమాట. సో అట్లా చేసి సినిమాలు తీశారనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ జనరేషన్ ఎట్లా ఉందంటే సినిమాలో ఆ రెట్రో అంటే చాలా మంది తెలియదు. సో ఇప్పుడు ఆ బేసిక్ ని పట్టుకొని మన సూర్య అన్న అయితే ఈ సినిమాని తీయడం జరిగింది. సో దీంట్లో అఫీషియల్ ట్రైలర్ చూసినప్పుడు అయితే నాకు అనిపించింది ఏంటంటే చిన్న చిన్న క్లిప్స్ అన్నమాట, చిన్న చిన్న క్లిప్స్ మిస్ చేశారు. అండ్ ఇక్కడ చిన్న చిన్న డైలాగ్స్ కానీ కొంచెం రెట్రో అంటే ఏంది చాలా పూర్వకాలం అంటే నైన్టీ కిడ్స్ ఇలా తీశారన్నమాట. సో అప్పుడు అప్పుడున్న కాలాన్ని బట్టి డైలాగ్స్ అనేవి చిన్న చిన్న క్లిప్స్ అంటే ఇప్పుడు ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ వర్డ్స్ కొన్ని కొన్ని ఇప్పుడు ఉన్న వర్డ్స్ కి మొత్తం కంపేర్ చేస్తే సేమ్ ఉన్నాయన్నమాట. సో అందుకోసమే నాకు కొంచెం అక్కడ డిసప్పాయింట్ అనిపించింది. సో ఓవరాల్ గా చూస్తే రెట్రో అంటే ఏంది, పూర్వకాలం అంటే హీరో కూడా సో సో అండ్ సో చాలా బాగుంది, సూపర్ ఉంది. ఓకే, సూర్య అన్న కూడా డైలాగ్స్ అన్ని కానీ మంచిగా ఉన్నాయి. సో ఇంకా చూద్దామంటే ప్రతి ఒక్క స్టార్ చూస్తే అమ్మాయి కోసం ఏం ఎలా తప్పిస్తాడు అంటే ప్రేమికుడు ఎలా చేస్తాడు, ఒక అమ్మాయిని పడ్డా పడించడానికి అంటే లవ్ చేయడానికి, ఆమె కూడా లవ్ చేయడానికి ఇతను చేసిన పనులు ఏంటి, ఇంకా కావాల్సింది ఏంటంటే కొన్ని కొన్ని గ్యాంగ్స్ ఉంటాయి కదా, ఆ గ్యాంగ్ లోనే ఇతను ఎలా మెలిగాడు, సో ఆ గ్యాంగ్ తోటి ఇతను ఎలా ఫైట్ చేశారు, మళ్ళీ అమ్మాయి కోసం ఏమేం వదులుకున్నాడు అనేది ఈ ట్రైలర్ లో కొంచెం చూపించడం జరిగింది. సో అఫీషియల్ టీజర్ వచ్చే వరకు అయితే మేమేం ఏం చెప్పలేము. సో టీజర్ వచ్చిన తర్వాత అన్ని మాట్లాడుకుందాం. సో ఇలాంటి మోర్ అండ్ మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డైలీ వన్ వీడియో మీ ముందు తెస్తూ ఉంటాను. So thank you guys.